Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చంద్రిక కఠినమైన దీక్ష చేసి హర్షవర్ధన్ ప్రాణాలని కాపాడుకుంటుంది. ఇక చంద్రికకి చాలా రక్తం పోవడంతో స్పృహ కోల్పోతుంది. చామంతి హుటాహుటిన చంద్రికని హాస్పిటల్కి తీసుకుని వస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా హర్షవర్ధన్కి డాక్టర్ ఆపరేషన్ థియేటర్లోకి తీసుకుని వెళ్తారు. ఇటు రమాదేవి, రోజా అలాగే అరుణ్ కుమార్, జగదీష్ చూస్తూ ఉంటారు. మామయ్య గారు బ్రతికిపోతారా ఏంటి? నేను వేసిన ప్లాను ఎలా ఫ్లాప్ అవుతుంది? ఎలాగోకలాగా మామయ్య పైకి పోతే అరుణ్ ఖచ్చితంగా సీఈఓ అవుతారు, నా గ్రిప్పులో ఉంటుందనుకున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది రోజా. ఇక ప్రేమ్ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంతలో డాక్టర్ వచ్చి ఆపరేషన్ సక్సెస్, తను ఇప్పుడు రికవరీ ఇంకొక గంటలో అవబోతున్నారు, అప్పుడు మీరు వెళ్ళి చూడొచ్చు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ప్రేమ్ అలాగే రమాదేవి చాలా సంతోషపడతారు. ఇంతలో చంద్రికని హాస్పిటల్కి తీసుకుని వస్తుంది చామంతి. ఇక చంద్రికని డాక్టర్స్ లోపలికి తీసుకుని వెళ్తారు. ఇటువైపు రమాదేవికి కోపం వస్తూ ఉంటుంది. ఏ ఏంటే దానికి ఏమైంది అని చెప్పి తెలియనట్టు అడుగుతుంది. అమ్మా, చంద్రిక అత్తకి చాలా బ్లడ్ పోయింది, అందుకే స్పృహ కోల్పోయారు అనగానే, ఇంతకీ ఏం జరిగిందత్తయ్యా? ఆవిడ గారికి అంత బ్లడ్ ఎందుకు పోతుంది, ఇప్పుడు దాకా ఇక్కడే ఉంది కదా అని అంటుంది రోజా. ఇక రామాదేవికి ఏం చెప్పాలో అర్థం కాదు. చా, ఏమైంది? నాన్నకి ఆపరేషన్ సక్సెస్ అయింది, చందమ్మకి ఏమైంది అని అంటూ ఉంటారు. బాబుగారు అది అనేలోపు, ఏ చామంతి, హాస్పిటల్లో నీ ఏడుపులు పొడబొబ్బలు ఆపు, ఇప్పుడే హర్ష ఆపరేషన్ సక్సెస్ అయింది. ఏ ఏ ప్రేమ్, ఇప్పుడు ఆ చంద్రికకి ఏమైందో అర్జెంటుగా తెలియాలా, ఇక్కడే ఉన్నాం కదా అందరం అని అంటుంది రమాదేవి. ఇక చామంతికి ఏమీ అర్థం కాదు. ఇంతలో డాక్టర్ వస్తారు. ఆమెకి చాలా బ్లడ్ పోయింది, అర్జెంటుగా ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూపు తనకివ్వాలి అనగానే, నాది అన్నయ్యది ఓ నెగిటివే, నేను ఇస్తాను అనగానే, ప్రేమ్ పని వాళ్ళందరికీ బ్లడ్ ఇవ్వడానికా నువ్వున్నది అనగానే, అమ్మా ఏం మాట్లాడుతున్నావు? తను చందమ్మమ్మ, నేను పుట్టినప్పటి నుండి తను మన ఇంట్లోనే ఉంది, తను తల్లి కంటే ఎక్కువగా నన్ను చూసుకుందమ్మా అనగానే చెంప చెల్లుమనిపిస్తుంది రమాదేవి. అమ్మా, నువ్వు కొట్టినా తిట్టినా ఒకటి మాత్రం నిజం, నా చివరి బొట్టు దాకా నేను ఆ రక్తాన్ని చందమ్మకిచ్చి చందమ్మని కాపాడుకుంటాను, ఇది తప్పు అనుకుంటే తప్పే అను అని చెప్పి అంటారు. ఏంటి ప్రేమ్ నోరు లెగుస్తుంది, ఈ అమ్మని ఎదిరిస్తావా, అమ్మ మాట వినవా అనగానే ఇంతలో అరుణ్ అంటారు, అమ్మ ప్రేమ్ చేస్తున్నది మంచి పనే కదా, చంద్రిక మన ఇంట్లో ఎప్పటి నుండో ఉంది. తనకి నాన్న వాళ్ళు ఎవరూ లేక మన గురించి ఆలోచించింది. అలాగే నాన్న కోసం ఏదో పూజ కూడా చేసినట్టుంది, అందుకే ఇలా జరిగింది. ప్రేమ్ నువ్వు వెళ్ళి బ్లడ్ ఇవ్వు అని అంటారు. Thank you అన్నయ్య, అమ్మకు అర్థమయ్యేటట్టు చెప్పు అని చెప్పి అంటూ ఉంటారు ప్రేమ్. ఇక చంద్రికకి ప్రేమ్ బ్లడ్ ఇస్తూ ఉంటారు. ఇటు చామంతికి ఏమీ అర్థం కాదు, ఎందుకు రమ అమ్మ అత్తపై ఇంత కోపంగా ఉన్నారు? అయినా అత్త అంత కఠినంగా హర్షవర్ధన్ సార్ కోసం ఇంత దీక్ష ఎందుకు చేశారు? అసలు అత్తకి ఈ కుటుంబానికి సంబంధం ఏంటి? అత్తకి ఎవరు లేరా? అత్త నీ గురించి ఎప్పుడు నిన్ను అడగలేదు, కానీ నువ్వు కోలుకున్నాక అసలు నీ భర్త ఎవరు, నువ్వెందుకు ఇక్కడున్నావని అడుగుతాను అని చెప్పి మనసులో అనుకుంటుంది చామంతి. తెల్లగా తెల్లవారుతుంది. రమాదేవి ఇంట్లో విజయదశమి వేడుకలు మొదలవుతాయి. హర్షవర్ధన్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. ఇక ఇటువైపు బ్లడ్ ఇవ్వడంతో తను కూడా కోలుకోవడంతో చంద్రిక హర్షవర్ధన్ ఒకేసారి హాస్పిటల్ నుండి ఇంట్లో అడుగు పెడతారు. ఆగత్త ఆగయ్య గారు, నేను హారతిస్తాను అనగానే, ఏయ్ చేసిన ఘనకార్యానికి హర్ష ప్రాణాలతో ఇంటికొస్తాడు, నువ్వు హారతిచ్చి అనగానే, రమ ఈరోజు విజయదశమి, విజయం కలగాలని కోరుకోవాలి. చామంతి నన్ను పొడిచిందంటే ఎవరూ నమ్మరు, కానీ దీని వెనకాల పెద్ద కథే ఉంది. నేను డిశ్చార్జ్ అయ్యాను కదా, అన్ని నిజాలు తెలుస్తాయి కదా, ఎందుకు కంగారు పడతావు అని అంటారు. హర్ష ఎక్కువగా మాట్లాడద్దు, నువ్వు అలా మంచం మీద ఉంటే నా ప్రాణం పోయింది, రా హర్ష అని చెప్పి తనే దిష్టి తీసి లోపలికి తీసుకువెళ్తుంది. అత్త నీకు నేను దిష్టి తీస్తాను అని చెప్పి చంద్రికకి దిష్టి తీస్తుంది ఇక చామంతి. ఇది ఇలా ఉండగా చిట్టి దగ్గరికి వస్తారు ప్రేమ్. ఏంటి ఏంటి బాబు ఇంత బాధపడుతున్నారు? అటు చంద్రిక ఇటువైపు మీ నాన్న ఇద్దరు కోలుకున్నారు కదా, ఈరోజు విజయదశమి కదా అనగానే, అవును చిట్టి నిజమే, నీకొకటి తెలుసా, మంచి వాళ్ళు ఉన్నవాళ్ళైనా లేని వాళ్ళైనా కష్టాలుంటాయంటారు. నేను చామ్ని మనసారా ప్రేమించాను, అటువైపు చందమ్మకి బ్లడ్ ఇచ్చాను, నాన్నకి ఎవరో గుర్తు తెలియని వాళ్ళు చామంతిపై నింద వెయ్యాలని ఇక శూలం గుచ్చేటట్టు చేశారు. ఇలా ఒకటి వెనక ఒకటి వస్తూనే ఉన్నాయి, మనసేమీ బాగోలేదు అనగానే ఇంతలో చామంతి లంగావాణి వేసుకొని చాలా అందంగా రెడీ అయ్యి, బాబు అందరూ సంతోషంగా ఉన్నప్పుడు మీరెందుకు బాధపడుతున్నారు అనగానే, చూడు చామ్, అమ్మ నాపై కోపంగా ఉంది, మంచి చేసినా ఎందుకు అమ్మ కోపపడుతుందో నాకు తెలియటం లేదు, చందమ్మకి నేను రక్తం ఇవ్వడం తప్ప అని అంటారు. బాబు మీరెప్పుడైనా తప్పు చేశారా? కల్లో కూడా తప్పు చేయరు.
రమామ్మకి అంతకుముందు చాలా కోపమైన పనులు అత్త చేశారు, అందుకే అలా అన్నారు. ఈరోజు విజయదశమి, ఇంట్లో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు, రాబాబు అని అంటుంది. చా, ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటే నాకు అనిషాకి పెళ్లి చేయిస్తారు అప్పుడు అనగానే, బాబు ఎలా జరగాల్సింది అలా జరుగుతుంది. దైవం ఒకటి రాసినప్పుడు మనం దాన్ని చెరపలేము. చూడు బాబు, ఆఖరి నిమిషంలో కూడా కొన్ని పెళ్ళిళ్ళు ఆగిపోతాయి. ఒక్కొక్కసారి ఆగిపోయిన పెళ్ళి కూడా కొన్ని నిమిషాల తర్వాత జరుగుతుంది. అదే విధి అంటారు. ఇక అవన్నీ మనం గుర్తు చేసుకొని మనకేం జరుగుతుందో అనే కంటే ఈరోజు మనం సంతోషంగా ఉన్నామా లేదా అన్నది మనం అనుకోవాలి అని అంటుంది చామంతి. ఇది ఇలా ఉండగా నిషా వాళ్ళ అమ్మా నాన్న నిషా ఇక హర్షవర్ధన్ని పలకరించి స్వీట్స్ అన్నీ తీసుకొస్తారు. చూడు నిషా, ఈరోజు విజయదశమి, నీ చేతులతోనే ఇక్కడున్న పిండి వంటలు అన్నీ అమ్మవారికి సమర్పించాలి. రేపు బొడ్డమ్మ నిమగ్నం జరుగుతుంది. ఆ బొడ్డమ్మలో రాజమణిహారం ఉందని నా అనుమానం. దానిలో రాజమణిహారం ఉంటే ఈ ఇంటి నుండి శాశ్వతంగా ఒకరు వెళ్ళిపోతారు, ఈ చామంతి వెళ్ళిపోతుంది అనగానే, అమ్మా ఈ ఇంట్లో రాజమణిహారం ఉండబట్టే అందరూ కోలుకున్నారు బొడ్డమ్మలో అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. ఇక ఇటువైపు చంద్రిక పాపం నీరసంగా పైకి లెగవబోతూ ఉంటే, అత్త నువ్వెందుకు పైకి లేస్తావు, నేను అన్ని పనులు చేసుకుంటాను, ఈరోజు విజయదశమి కదా, వచ్చి కూర్చో చాలు అనగానే ఇంతలో రామాదేవి వస్తుంది. రమాదేవిని చూడగానే చంద్రిక పాపం భయపడుతూ ఉంటుంది. ఇక అమ్మా చంద్రిక అత్తకి ఒంట్లో బాలేదు కదా, అన్ని పనులు నేను చేస్తాను అనగానే ముందు బయటికి వెళ్ళు అని అంటుంది రామాదేవి. ఎందుకమ్మా అని అంటుంది. ఎందుకు అన్నది నీకు చెప్పాలా, వెళ్ళవే అనగానే వెళ్ళనమ్మా, ఎందుకంటే మీరు చంద్రిక అత్తని కొట్టాలనుకుంటున్నారు. ఎందుకమ్మా, తనిప్పుడు పేషెంట్, ఇంకా తనపై మీకు జాలి లేదా అనగానే, హే చామంతి, పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఇప్పుడే ఇంటి నుండి గెంటేస్తాను అనగానే, చూడమ్మా ఎప్పుడు తప్పు లేకపోయినా ఇంటి నుండి గెంటేస్తాను అంటున్నారు, కానీ ఇప్పుడు మీరు చేస్తున్నది 100% తప్పు. అత్త నీకేమీ భయం లేదు, నేను అడ్డుగా ఉన్నాను, మీరు కొట్టాలన్నా తిట్టాలన్నా చంపాలన్నా నన్ను చంపేయండి, నా తర్వాతే అత్తని కొట్టండి అని అంటుంది. అమ్మ చామంతి వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు చామంతి, నా మీద ఒట్టే అని అంటుంది. అత్త తప్పు, రమ అమ్మ మిమ్మల్ని కొట్టాలనుకుంటున్నారు అనగానే, చూడు చామంతి, అమ్మగారు నన్ను చంపినా చచ్చిపోతాను, నువ్వెళ్ళు అని అంటుంది. ఇక అటువైపు చామంతి బాధపడుతూ బయటికి వస్తూ ఉంటే, ఒసే నీకు ఎంత ధైర్యమే, హర్షవర్ధన్ కోసం దీక్ష చేసి అందరికీ తెలిసి నువ్వు భార్యవని చెప్పాలనుకుంటున్నావు కదా, ఈరోజు నీ ప్రాణాలు తీసేస్తాను అనగానే, హాపు రమణమ్మ, ఇంకా నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు? ఇప్పటిదాకా ఏమీ మాట్లాడకుండా అన్ని నిజాలు కడుపులో దాచుకొని ప్రశాంతంగా ఉన్నాను. పోనీలే ఎప్పటికైనా మారుతావు అనుకున్నాను. కానీ ఇప్పుడు నా కొడుకే నాకు రక్తం ఇచ్చాడు, నా భర్త ప్రాణాలు నేనే కాపాడుకున్నాను. ఇప్పటికైనా నీకు అర్థమైంది కదా ఆ దేవుడు రాసిన రాత. నువ్వు ఎంతగా నన్ను ఆయన్ని విడదీసినా ఆయన ప్రాణాలు భార్యగా నేనే కాపాడుకున్నాను. నువ్వేం చేశావు అనగానే, నీకు ఎంత ధైర్యమే అనగానే, చెయ్యి ఎత్తడానికి చేతులు ఉంటే సరిపోదమ్మా, దండం పెట్టాలనిపించే సంస్కారం ఉండాలి. ఇప్పుడు చెప్తున్నాను, పాతలాగా ఈ చంద్రిక ఊరుకుంటుంది అనుకోవద్దు. ఎందుకంటే హర్షవర్ధన్ అలాగే ఇటువైపు నా ప్రేమ్, నా బిడ్డలని నాకు తెలుసు. ఇంకా నువ్వు ఏదో చెయ్యాలనుకుంటే ఆ నిజం బయటపడుతుంది. నువ్వు పాత చీకటి రోజుల్లోకి వెళ్ళిపోతావు రమణమ్మ అని అంటుంది. ఇక రమాదేవి అంటే నువ్వు తెగించావా అని అంటుంది. తెగిస్తానమ్మా, నా భర్త కోసం నా కొడుకు కోసం ఎంతకైనా తెగిస్తాను. ఆ తెగేదాకా మీరు లాగకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని అంటుంది చంద్రిక. ఇది ఇలా ఉండగా ఇక జగదీష్ దీక్ష దగ్గరికి వస్తారు. నాన్న ఎందుకు టెన్షన్ పడుతున్నారు అనగానే, మీ మామయ్యని నేనే కదా వెనక నుండి శూలం వేసింది, అది రేపు బయటపడుతుందేమో. అసలైన శూలం ఆ ప్రేమ్ గాడు ఇన్వెస్టిగేషన్ పోలీస్ స్టేషన్కి ఇచ్చారు. వాళ్ళు చామంతి హంతకురాలను కాదని తెలుస్తుంది, నా పేరు వస్తుంది అనగానే, అంటే మీరే మామయ్యని చెప్పాలనుకున్నారా నాన్న అని అంటుంది దీక్ష. మామయ్యని కాదు, మీ అత్తయ్యని లేపేద్దామనుకున్నాను. అదిగో ఆ రోజాకి మీ బావనిచ్చి నాతోనే ఆడుకుంటుందా, ఈ ఇంటి కోడలుగా కాకుండా పని వాళ్ళ చూస్తుంది. అలాంటప్పుడు రామాని చంపితేనే కదా నా పగ తీరుతుంది అని చెప్పి అంటూ ఉండగానే రోజా అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే మా అత్తయ్యని చంపాలనుకున్నది వాళ్ళన్న, అంటే తన కూతురి కోసం మా అత్తయ్యని చంపి అరుణ్కిచ్చి చెయ్యాలనా? చూడు జగదీష్, ఇప్పటిదాకా నీ గురించి ఎక్కువగా ఆలోచించలేదు. అంటే మా అత్తని చంపాలనుకుంటుంది నువ్వే. ఆ నిజం తెలిస్తే చాలు నువ్వు బయటికి వెళ్తావు అని అనుకుంటుంది రోజా. ఇది ఇలా ఉండగా ఇక ఇటువైపు నిషాకి ప్రసాదాలన్నీ వండి చామంతి ఇస్తూ ఉంటుంది. ఇటువైపు ప్రేమ్, చూడు నిషా, ప్రసాదాలు వండి అమ్మవారి 9 నవరాత్రులు నిష్టగా ఉంటేనే ఆ పూజ అనేది ఫలిస్తుంది. చామ్ వండి పెడితే నువ్వు ప్రసాదాలు పెడుతున్నావు అంటే చామ్ మనసులో ఉన్న కోరిక అమ్మవారు తీరుస్తారు అనగానే ప్రేమ్ నాకు అర్థమైంది, దానికి సహాయాలు చేస్తూ ఇప్పుడు దానికి దేవుడు వరం ఇస్తాడని అంటున్నావు. వరం దేవుడిచ్చినా ఇవ్వకపోయినా మీ అమ్మ ఎప్పుడో నాకు ఇచ్చింది. నీకు నాకు పెళ్లి చేస్తానని మాట ఇచ్చింది, నువ్వు కూడా మాట ఇచ్చావు. ఇదిగో ఇలాంటి పని వాళ్ళు ఎప్పుడూ నాకు సర్వెంట్గా ఉండడం తప్పించి వాళ్ళెప్పుడూ పైకి రారు అనగానే ఇక చామంతి అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతుంది. నువ్వు అనుకున్నది కరెక్టే నిషా, కానీ మహారాజు కోరుకున్న మహారాణ్ణే చేసుకుంటాడు, అలా అని పొగరబోతుల్ని చేసుకోడు. అది కథలో కాదు నిత్య జీవితంలో కూడా జరుగుతుంది అని చెప్పి వెళ్ళిపోతాడు ప్రేమ్. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.